VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. యాదగిరిగుట్టలో జరగనున్న పద్మశాలి సంఘం ఎన్నికలు నువ్వా నేనా అన్నట్లుగా మారాయి. ఈ నెల 12న పద్మశాలి సంఘం నూతన కమిటీ ఎన్నికలు జరగనున్నాయి. కాగా బరిలో నిలిచిన అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అధ్యక్ష పదవికి బరిలో నిలిచిన మార్గం యాదగిరి ప్యానెల్కు చెందిన అభ్యర్థులు ప్రచారంలో వినూత్నంగా ముందుకు దూసుకుపోతున్నారు. అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి పదవులకు పోటీ పడుతున్న అభ్యర్థుల మధ్య నువ్వా నేనా అన్నట్లుగా వారి మధ్య ప్రచారం సాగుతుంది. వ్యూహ ప్రతి వ్యూహాలతో అభ్యర్థులు ముందుకు సాగుతున్నారు. సుమారు 700కు పైగా ఓట్లు ఉన్న పద్మశాలి సంఘంలో గెలుపు ఎవరిని వరిస్తుందా అనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. పద్మశాలి సంఘం ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న మరో అభ్యర్థి మార్గం యాదగిరితో పాటు ఆయన ప్యానెల్లో ప్రధాన కార్యదర్శి పదవికి పోటీ చేస్తున్న అంకం రాజేష్, కోశాధికారి పదవికి పోటీ చేస్తున్న కైరంకొండ శ్రీహరి ప్రచారంలో ముందుకు సాగుతున్నారు.
అధ్యక్షుల వారి గుర్తు కుర్చీ గుర్తు, సెక్రటరీ గారి అంకంరాజు గారి గుర్తు మంచం గుర్తు, కైరంకొండ శ్రీహరి గారు కోశాధికారి గుర్తు పూల బుట్ట.
ఆయా ప్యానెళ్లలో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారాన్ని మరింతగా ముమ్మరం చేస్తున్నారు.
ఈ మూడు గుర్తులపై ఓట్లు వేసి ఆధిక్య మేధతో కుల బంధువులు గెలిపించాలని మీ అందరినీ కోరుచున్నాను, వాగ్దానం చేస్తున్నాను.
ఈ నెల 12న జరగనున్న ఎన్నికల్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. దాదాపుగా సాధారణ ఎన్నికలను తలపించేలా అభ్యర్థుల ప్రచారం ముందుకు సాగుతుంది.
మీరందరూ కుల బాంధవులు అందరూ నాకు కలిసి మూకుమ్మడిగా నన్ను గెలిపిస్తే మీ అందరు ఎల్లవేళలా మీకు సేవ సేవ చేస్తా.
కాగా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న మార్గం యాదగిరి, ఆయన ప్యానెల్లోని ప్రధాన కార్యదర్శి పదవికి పోటీ చేస్తున్న అంకం రాజేష్, కోశాధికారి పదవికి పోటీ చేస్తున్న కైరంకొండ శ్రీహరిలు ఇంటింటికి తిరుగుతూ తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
నాకు ఒకటి ధ్యేయం ఒకటి, మార్కండేయ గుడి నిర్మాణం కావాలని ధ్యేయంతో నేను ఈ సంఘం దీనికి సేవ 40 ఏళ్ళు చేసింది కాక ఇంకా ఈ సేవ ఇంకా 3 సంవత్సరాలు సేవ అందిస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను.
తమను గెలిపిస్తే గుట్టలో మార్కండేయ దేవాలయంతో పాటు అనేక రకాల సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని అంటున్నారు.
మీరందరూ నన్ను కలిసి భగవంతుడు సాక్షిగా నన్ను మీరు గెలిపిస్తే నేను మీకు ఎల్లవేళ ఎల్లవేళ 24 గంటలు మీ ప్రజాసేవ మీ యొక్క సమస్యలను, మీ యొక్క కష్ట దుఃఖాలను ఎల్లవేళ నేను నిర్వహిస్తాను.
పద్మశాలి కులస్తుల అభివృద్ధికి కృషి చేస్తామని సంఘం చెబుతున్నారు. తనను గెలిపిస్తే సంఘం బలోపేతం కోసం, పద్మశాలి కులస్తుల సంక్షేమం కోసం తాను అంకితమై పనిచేస్తానని అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న మార్గం యాదగిరి ప్రకటించారు.
మీకే సేవ చేస్తాను. జీవితం అంతా మొత్తం పద్మశాలి కుల బాంధవులకు సేవ చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. అధ్యక్షుల వారి గుర్తు కుర్చీ గుర్తు, సెక్రటరీ గారి అంకంరాజు గారి గుర్తు మంచం గుర్తు, కైరంకొండ శ్రీహరి గారు కోశాధికారి గుర్తు పూల బుట్ట. ఈ మూడు గుర్తులపై ఓట్లు వేసి ఆధిక్య మేధతో కుల బంధువులు గెలిపించాలని మీ అందరినీ కోరుచున్నాను, వాగ్దానం చేస్తున్నాను. మీరందరూ కుల బాంధవులు అందరూ నాకు కలిసి మూకుమ్మడిగా నన్ను గెలిపిస్తే మీ అందరు ఎల్లవేళలా మీకు సేవ సేవ చేస్తా. నాకు ఒకటి ధ్యేయం ఒకటి, మార్కండేయ గుడి నిర్మాణం కావాలని ధ్యేయంతో నేను ఈ సంఘం దీనికి సేవ 40 ఏళ్ళు చేసింది కాక ఇంకా ఈ సేవ ఇంకా 3 సంవత్సరాలు సేవ అందిస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను. మీరందరూ నన్ను కలిసి భగవంతుడు సాక్షిగా నన్ను మీరు గెలిపిస్తే నేను మీకు ఎల్లవేళ ఎల్లవేళ 24 గంటలు మీ ప్రజాసేవ మీ యొక్క సమస్యలను, మీ యొక్క కష్ట దుఃఖాలను ఎల్లవేళ నేను నిర్వహిస్తాను. మీకే సేవ చేస్తాను. జీవితం అంతా మొత్తం పద్మశాలి కుల బాంధవులకు సేవ చేస్తానని వాగ్దానం చేస్తున్నాను.
జై మార్కండేయ, జై మార్కండేయ. కులబానుగా ఐక్యత, కులబంధువుల ఐక్యత.
జరా.